హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు జీడిపప్పు పన్నీరు మసాలా కర్రీ చేసుకుందామండి. ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది అన్నం లేకైనా రొట్టె లేకైనా చపాతీ లేకైనా చాలా బాగుంటుంది. దీనికి కావాల్సినవన్నీ చూపిస్తాను. దీనికి కావాల్సినవి రెండు వందల గ్రాముల పన్నీరు, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ ముక్కలు, ఒక ఇరవై జీడిపప్పు ముక్కలు, ఒక పది జీడిపప్పు బద్దలేసి వేయించుకుందాము. ఇవి వేయించి పక్కన పెట్టేసుకుందాము. అదే బాండలో పన్నీర్ వేసి వేయించుకుందాము. ఒక చిటికెడు పసుపు వేసి వేయించుకుందాము. ఇవి పక్కన పెట్టేసుకుందాము. అదే బాండలో బిర్యానీ ఆకు వేసుకుందాము. ఒక ఉల్లిపాయ ముక్కలు, ఒక టమాటా ముక్క. ఈ టమాటా ముక్కలు ఇవన్నీ మెత్తబడాలి. మూత పెట్టుకుందాం, బాగా మగ్గితే. జీడిపప్పు పులుకులు వేసుకుందాము. గ్రేవీకి కావాలి కదా కూర. ఒక పది జీడిపప్పు పులుకులు వేసి మిక్సీ పట్టుకుందాము. ఆరినాక ఆరిని మిక్సీ పడుతున్నాను. ఒకసారి మిక్సీ పట్టి మళ్ళీ వాటర్ పోసుకొని తిప్పుకుందాము. మెత్తగా రావాలి. ఇంక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఎంత వీలైతే అంత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగేసాను. ఒక పచ్చిమిరపకాయది సన్నగా తరిగేసాను. ఇవన్నీ బాగా ఏగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూను, ఒక టీ స్పూను. ఇది పచ్చివాసన పోయేటట్టు వేయించుకోవాలి.
ఇందులోనే మిక్సీ పట్టిన పేస్ట్ ఉంది కదా, పోసేసి కలిపేసుకుందాము. ఈ మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ వేసి కలిపి దీంట్లోనే పోసేసుకుందాము. ఆ పేస్ట్ అంతా వచ్చేసేటట్టు. ఇది అడుగంటుకోకుండా బాగా కలుపుకోవాలి. అడుగంటుకోకుండా కలుపుకుంటా ఆయిల్ పైకి తేలుతుంది. ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుందాము. ఒకటిన్నర టీ స్పూన్ కారం వేసుకుందాము. ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుందాము. బాగా కలిపేసుకుందాము. ఒక పావు లీటర్ వాటర్ పోసుకుందాము. బాగా కలుపుకుందాము. కలిపి మూత పెట్టుకుందాము. ఒక ఐదు నిమిషాలు మధ్య మధ్యలో చూసి కలుపుకుంటా మూత పెట్టుకొని చూసుకుంటా అడుగంటుకోకుండా కలుపుకోవాలి. బాగా దగ్గర పడాలి, చిక్కపడాలి కూర. ఈ వాటర్ అన్నీ ఇనకాలి. కలుపుకుంటా మూత పెట్టుకుంటా అడుగంటుకోకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూను చికెన్ మసాలా వేసుకుందాము. కొంచెం కస్తూరి మేతి వేసుకుందాం, కలుపుకుందాము. ఇవి ఈ రెండు కలిసేటట్టు బాగా కలుపుకుందాము. ఈ కస్తూరి మేతి లేకుండా మనం కొత్తిమీర వేసుకున్న బాగానే ఉంటుంది. వేయించి పెట్టిన పన్నీర్ వేసి కలిపేసుకుందాము. వేయించి పెట్టిన జీడిపప్పు ఉన్నాయి కదా, అవి వేసి కలిపేసుకుందాము. బాగా చిక్కపడింది, దగ్గరకు వచ్చింది. కొత్తిమీర వేసి కలుపుకుందాము.
కూర రెడీ అయింది. బౌల్లోకి తీసుకుందాము. చపాతీ చేసుకుందాము. ఆయిల్ పోసుకుందాము. ఇంకొక మడతేసి మళ్ళీ ఆయిల్ పోసుకుందాము. అప్పుడు నాలుగు మడతలు నాలుగు పొరలుగా వస్తుంది చపాతీ. మనం ఇటు తిప్పుకుంటా దాంతో అట్ల కాడతో కొంచెం ఒత్తినట్టంటే అది బాగా పొంగుద్ది పొరలు పొరలు. రెండు వైపులు బాగా కాలినాక కొంచెం నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసి కాల్చుకుందాము. చాలా బాగుంటుంది ఇది చపాతీలకి, రొట్టెలకి, అన్నం లేకైనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.